నమస్తే, welcome to Sama six T V news. Ramadugu మండలం గోపాలరావుపేటలో గురువారం స్థానిక మాదిగ కులస్తుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దళిత నాయకులు కల్లెం అంజయ్య, దాసరి లస్మయ్య, రేణికుంట అశోక్, దాసరి అరుణ్ కుమార్, దాసరి రవి శాస్త్రి, రేణికుంట రవి, కత్తెరపాక నరసయ్య, దాసరి శంకరయ్య, దాసరి గంగయ్య, రేణికుంట రామచంద్రం, వేల్పుల హరికృష్ణ, రేణికుంట వెంకటేష్, సిపెల్లి మధు తదితరులు పాల్గొన్నారు.
లెటర్ ఇచ్చినాము. అది అయ్యి దాన్ని క్యాన్సిల్ చేసే సమయానికి గంధం సమ్మయ్య వచ్చి దాన్ని ఏదో చేసి కథం ఆపుదల చేసిండు. వాస్తవంగా వాళ్ళు బలిజ దేశ సంచారు, బుడిగ బెడ బుడిగ జంగాలు కాదు. అటువంటి సర్టిఫికేట్లు ఇచ్చి ఎస్సీలను నష్టపోకుండా మమ్మలను ఏది కానీ మాకు అన్యాయం జరుగుతుంది.
మాకు వచ్చారు మరి.
దాన్ని రద్దు చేసి ఏర్పాటు చేయగలరని మీ అందరికీ విన్నపం చేస్తున్నాను.
వాంగ్మూలం ఇద్దరిది అవసరం ఉంటుంది. వాళ్ళు రాజకీయ భవిష్యత్తు కోసం ఫ్యూచర్లో వాళ్ళ భార్యను నిలబెడదామని ముందస్తుగా ఊరును అంగడియాలని వాళ్ళకి సర్టిఫికెట్లు వచ్చేటట్టు చేసి ఈరోజు మళ్ళీ లబ్ధి పొందుతున్నారు వాళ్ళు. మా దళితులకు, ఎస్సీలకు కేవలం మాదిగ వారికి ఉన్న అట్లాంటి లబ్ధిని.
ఎస్సీ ఎస్టీ కేసు పెడితే కూడా వాళ్ళకు సహకరిస్తారు. ఎస్సీ ఎస్టీ కేసు పెడితే కూడా వాళ్ళకి సహకరిస్తారు. నేను వాళ్ళ కులానికి చెందిన వాళ్ళని అవి కూడా ఎందుకు అవి అందరూ కలిసిపోవాలి, ఎవరంటే పెద్దలు ఉన్నారు, పెద్దల సమక్షంలో మాట్లాడుకుందామంటే కూడా నువ్వు అనేది నా మీదకి ధిక్కరించుడు, ఉల్టా.
వంద శాతం బేడబుడగ జంగాలు అయితే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తే మాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు.
బుడిగ జంగాలకు బేడ బుడిగ జంగం కాదు, బుడిగ జంగాలకి ఇట్లా లేదు, బేడ బుడిగ జంగాలకు అనేది ఇయ్యదు.
బుడగ జంగాలు బుడగ జంగాలు.
వాళ్ళు వాస్తవంగా బలిజ దేశ సంచారులు.
మళ్ళీ.
తప్పుడు కుల ధృవీకరణ పత్రాలు తీసుకొని దళితులము అని ఎస్సీ కులానికి చెందిన వాళ్ళమని ఊర్లో చెలామణి అవుకుంటూ ఊళ్ళో ఉన్న మిగతా కులాల వారిని అందరినీ అట్రాసిటీలు పెట్టి బెదిరించే కార్యక్రమం చేసుకుంటూ వాస్తవానికి వీళ్ళు ఇక్కడ ఎస్సీలు కాదు. గతం గత యాభై సంవత్సరాల నుంచి ఊర్లో ఉన్న ఉన్నవాళ్ళు ఒక నా అంటే నాలుగైదు కుటుంబాలకు సంబంధించి ఒక పది కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉండేది. కాలక్రమేణా అంటే రోజులు గడిచే కొద్దీ ఇక్కడికి వలస వచ్చి వాళ్ళు ఎస్సీలమని చెప్పి ధృవీకరణ పత్రాలు ఎస్సీ పేరు మీద కుల ధృవీకరణ పత్రాలు తీసుకొని మిగతా వాళ్ళను బెదిరించుకుంటూ మిగతా కులాల వారిని బెదిరించుకుంటూ చేసేది ఏదో ఏదైతుందో అది సరైనది కాదు అని అనుకు అంటున్నాం. అదే క్రమంలో వీళ్ళు వాస్తవానికి ఎస్సీలు అసలు కానే కాదు, సన్యాసి అనే కులానికి చెందిన వాళ్ళు. వాళ్ళు గతంలో ఇక్కడ ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటారు, మేము సన్యాసి కులానికి చెందిన వాళ్ళమే అని ఒప్పుకుంటారు. కానీ వీళ్ళు సన్యాసి కులం అయినప్పటికీ మేము బేడ బుడగానికి చెందిన వాళ్ళం అని చెప్పి ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు తీసుకొని వీటికి కొంతమంది రాజకీయ లబ్ధి కోసం కొంతమంది ఎంప్లాయీస్ వీళ్ళకు షూరిటీలు ఇచ్చుకుంటూ వాళ్ళకు ధృవీకరణ పత్రాలు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని ఈ రెవెన్యూ సంబంధించిన వాళ్ళని కానీ ఆర్డీఓ నుండి కానీ ఏదైనా విచారణ చేసి వాళ్ళను ఈ ధృవీకరణ పత్రాలు క్యాన్సిల్ చేయి చేయించాలని కోరుకుంటున్నాను.
ఉంది. వాళ్ళు మేము అందరం కలిసి బతికిన వాళ్ళం. మధ్యలో ఏదో దేశ తిరుగు ఇట్లా మమ్మల్ని ఇది పట్టుకున్నారు, వాళ్ళు పట్టుకున్నారు, మమ్మల్ని దేశాల మీద ఏ క్యాష్ అని అడిగితే ఇక్కడికి వచ్చి అందరితో మీటింగ్ పెట్టి మాకు ఏదైనా ఒక ప్రూఫ్ ఉంటే మాకు దేశాలు తిరగడానికి అవకాశం ఉంటుందంటే మా పెద్ద మనుషులు ఏం చేసారు, సరే మనతోటి బతుకుతారు కదా మనోళ్ళు కదా అనేదో సంతకం పెట్టినందుకు దాన్ని బేస్ చేసుకొని మొత్తం బేడబుడగ జంగం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో లేదు. బేడబుడగ జంగం అనేది బుడిగ జంగాలు అనేటోళ్ళు ఉన్నారు కానీ బేడబుడగ జంగం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో లేదు. దాన్ని బేస్ చేసుకుంటూ పిల్లని ఇచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తారు, పిల్లని చేసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చుకుంటూ అడ్డాలు పెట్టుకుంటా మన ఊరినూరులోనే బెదిరించుకుంటూ నీ దేవురని మనల్ని అడుగుతారు. ఏమన్నంటే మేము మేము ఎస్ఆర్ కేసు కేసు పెడతామని బజార్గా చెప్పుకుంటూ ఊరిని అంగడి చేస్తారు. బతకచ్చిన వాళ్ళు మొత్తం మంది. మళ్ళా పోతే మా భూమి అని పోతే నీ భూమి ఎక్కడుందని ఇక్కడ నాయకులు కొంతమంది నాయకులు అప్పుడు సపోర్ట్ చేసి పెట్టుకొని అంటే ఒక మనూరు వాళ్ళ వరకు పెట్టుకొని వేరే ఊరు వాళ్ళకి సాయసులు ఏదో ఒకటి కెనాల్కో దానికో దీనికో పోవాలి కానీ ఇక్కడ పెట్టుకోవద్దు అంటే భయాలుగా తాగుతాం, మీరు ఏం చేస్తారో చేసుకున్నారు దౌర్జన్యంగా తాగుతారు బొందలు ఆ మూడు ఎకరాల జాగాలో. అట్లా అట్లా కూడా ఎంఆర్ఓకి చెప్పుకుంటూ జరిగింది. మాకు పాస్బుక్ లేదు, పాస్బుక్లు ఇష్యూ చేయండి అని ఎంఆర్ఓ గారు కూడా చెప్పుకుంటూ జరిగింది. అప్పటి వరకు ఆ ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ రసకాలు బాగా అవుతున్నాయి. ఊళ్ళో వేరే ఊరు వచ్చిన వాళ్ళతోటి బాగా అంటే బాగా ఊరే ఖరాబ్ అవుతుంది. ఇది చేయండి దాన్ని ఎటు చేసి ఎంఆర్ఓ కానీ పై అధికారులు అందరు కలిసి దాన్ని అరికట్టి ఆ ఇచ్చిన ఏవైతే ఉంటో వీటిని రద్దు చేయాలి అనేది మా కోరిక.
ఎస్సీ సర్టిఫికేట్
ఎస్పీ సెక్రటరీ అట్లా ఇవ్వద్దు, అవి ఇచ్చిన వాటిని రద్దు చేయాలి.
అయ్యా, నేను ఏమనగా నేను గోపాలరావుపేట మా తాత ముత్తాతలతోటి నివాసిని, గోపాలరావుపేట గ్రామానికి చెందినవాడిని. గత ప్రభుత్వ గత కాలంలో దాదాపు మేము పుట్టకముందు, మా బాపులు పుట్టకముందు గోపాలరావుపేట అన్ని కులాల అన్ని కులస్థ వ్యవస్థలతోటి కుల పెద్దలతోటి సన్నిహితంగా వండుకుంటూ మా గ్రామంలో మేము కులవృత్తి వ్యవహారం అనేది ఎల్లదీసడం జరిగింది మా తాతలు ముత్తాతలు.
కావున కొన్ని తరాల తర్వాత ఎందుకంటే గ్రామస్తులు అన్ని కులాలు కలిసి మీరు ఇన్ని రోజులు భిక్షాటన చేసుకుంటూ పోతున్నారు, మీ కులం సన్యాసి అని చెప్పుకుంటారు, మీరు అది అని చెప్పుకుంటారు, ఇది అని చెప్పుకుంటారు, మీ కులం అనేది ఒకటి నిర్ధారణ తీసుకురారి, మీకు మీ నాయకుడు లేరా అది అని చెప్పడం జరిగింది మా కులస్తులు గోపాలరావుపేట గ్రామ పెద్దలు. మేము దాన్ని ఒక హుజరాబాద్కు చెందిన గంధం సమ్మయ్యని సంప్రదించడం జరిగింది. గంధం సమ్మయ్య అనే వ్యక్తి గత సుగుణకుమారి ఎంపీ ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కరీంనగర్ పెద్దపల్లి ఉమ్మడి జిల్లా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన సుగుణకుమారి ఎంపీ గారి ఆధ్వర్యంలో కళాభారతిలో మా గంధం సమ్మయ్య గారు మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని ఉమ్మడి జిల్లా కా కరీంనగర్ అప్పుడు ఉమ్మడి జిల్లాగా ఉండే కరీంనగర్ ఉమ్మడి జిల్లా మా కులస్తులం అందరినీ ప్రోత్సహించి కళాభారతిలో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి మీరు కులాలు మీ విలేజ్లో ఎవరెవరైతే కుల పెద్దలు ఉన్నారో వాళ్ళ కుల పెద్దల సహకారాలతోటి వాళ్ళ కుల పెద్దల లెటర్ ప్యాడ్లతోటి మీ కులం అనేది సన్యాసి కాకుండా మీరు ఒక ఏది బుడగజంగాలు అనేది కొన్ని ఆదిలాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లాల బుడగజంగ కులస్తులు మా వాళ్ళే ఉన్నారు కాబట్టి అది మీకు లేదు కాబట్టి మీరు ఒకటి గ్రామ పెద్దలని సహకరించుకొని వాళ్ళ ఆధ్వర్యంలో కుల సర్టిఫికెట్లు సంపాదించుకోవాలని చెప్పడం జరిగింది. దాన్ని పట్టుకొని మీ పత్తి కుల గోపాలరావుపేట గ్రామ పంచాయతీలో పత్తి కుల పెద్ద మనుషులని ప్రోత్సహించి వాళ్ళని కమిటీ కమిటీ వేయించుకుంటూ వాళ్ళని అన్ని రకాల మాకు సహాయం చేయండి అని చెప్తే వా మా బాధ వాళ్ళు చూడలేక మా పిల్లల బాధ చూడలేక అన్ని కులాలు సహకరించి బుడగజంగం అనే సర్టిఫికెటే ఒక స్థానిక ఉన్న వాళ్ళకే సర్టిఫికెట్ పుట్టడం జరిగింది. అది కూడా అప్పుడు మాకు ఆ ఎంఆర్ఓ గాడు ఎంఆర్ఓ అనే వ్యక్తి మాకు ఇచ్చేది లేకుండే ఆర్డీఓ లెవెల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ సర్టిఫికెటు వాంగ్మూలం ఇస్తేనే మాకు సర్టిఫికెట్ ఆదేశాలు వచ్చేది. చేత చేత రూపకంగా అప్పుడు ఆ రోజుల్లో ఇచ్చేది మాకు. ఏది ఎనభై ఇది తొంభై రెండు తొంభై మూడులో అప్పుడు గతంలో గుజ్జల రామకృష్ణారెడ్డి, సత్యనారాయణ గౌడు, రామకృష్ణరావు ఈ చొప్పాలని నియోజకవర్గంగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తే వాళ్ళకు టెంట్లు వేసి అన్ని రకాల మేము సహకరించాలని చెప్తే వాళ్ళు మాకు సహకరించారు, గ్రామస్తులు సహకరించారు. మాకు బుడగజంగా సర్టిఫికెట్లు అనేటి ఆడియో ద్వారా మాకు వచ్చడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఎక్కడెక్కడ వాళ్ళు సర్టిఫికెట్ వేరే గ్రామాల నుంచి సర్టిఫికెట్ దొరకక మా గ్రామానికి వచ్చి మా గ్రామంలో నివాసనం ఉంది వెంకటరమణారెడ్డి సారు, కర్ర వెంకటరమణారెడ్డి సారు, కర్ర శ్యామసుందర్రెడ్డి సారు వాళ్ళు టీచర్లు కాబట్టి వాళ్ళంద వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళు సర్టిఫికెట్ల మీద గవర్నమెంట్ వాంగ్మూలం తీసుకుంటూ స్థానికంగా కాకుండా కూడా వేరే వాళ్ళు వేరే ఊరు నుంచి వలస వచ్చి సర్టిఫికెట్లు తీసుకుంటూ వాళ్ళు విచ్చుడు విల్లులుగా ఏది వెంకటరమణ ప్రోత్సాహంతో, వెంకటరమణారెడ్డి సార్ ప్రోత్సాహంతో సర్టిఫికెట్లు పుట్టడం జరిగింది. కాకుండా సర్టిఫికెట్లతోటి పిల్లల భవిష్యత్తు మంచిగా చేసుకోవాలని గ్రామస్తులు అంటే చీటికి మాటికి వాళ్ళే ప్రతి వేరే వేరే కులాల వాళ్ళకు, బీసీలకు, ఓసీలకు, ఎస్సీలకు వాళ్ళ వాళ్ళే అడ్డం తిరుక్కుంటూ మా తొవ్వ, మా గూడెం, మాయవరం, మీరేంద్ర, అదేంద్ర, ఇదేంద్ర అని ఇష్టం వచ్చినట్టు బూతు భాషలు వాడుకుంటూ వాళ్ళ మీద దౌర్జన్యం చేసుకుంటూ మాటి మాటికి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టుకుంటూ గ్రామాన్ని చాలా ఇబ్బందిగా చా చాలా బాధాకరంగా జైలుకు పంపిస్తున్నారు. కాబట్టి ఈ ఇప్పుడు ఎవరైతే బుడగ జంగము, బేడ బుడగ జంగం అని అని ఎవరైతే గ్రామంలో ఏది ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతుర్రో వాళ్ళు మా గ్రామానికి సంబంధించిన వాళ్ళు కారు, మా గ్రామం నుంచి పుట్టి పెరిగిన వాళ్ళు కారు. ఎక్కడ లమ్మడపల్లె, గంగాధర, లుక్షరాపూరు, రామకృష్ణ కాలనీ వీళ్ళు వీళ్ళు వచ్చి మా గోపాలరావుపేట పాత గ్రామస్తులకు, పాత పెద్ద మనుషులకు చాలా అన్యాయం చేస్తున్నారు. కాబట్టి దీన్ని తక్షణమే దీన్ని అరకట్టాలని నేను మీ గవర్నమెంట్ కానీ తహసీల్దార్ కానీ ఆదేశాలు ఇస్తున్నా.
అయితే గట్ల గతంలో అంటే మీరు ఏ కులంలో ఉండేవాళ్ళు?
మేము గతంలో మా వృత్తి మీ భిక్షాటన వాటి పోయేవాళ్ళం. మా తాత ముత్తాతలు, మా బాపులు భిక్షాటన వేరే వేరే దేశాలు, కాఠ్మండు కానీ, కలకత్తా కానీ, గడవాలు కానీ, హిమాచల్ కానీ పోయేవాళ్ళు. కాకపోతే అక్కడ ఏంది అంటే కాయ వస్త్రాలు ధరించుకొని ఉళ్ళపంటి తిరిగి భిక్షాటన అడిగే టైంలో మీ కులం ఏంది అంటే మేము అక్కడ మేము సన్యాసాన్ని చెప్పుకునే వాళ్ళం. అదే సన్యాసి కులం అనేది ఇక్కడ కూడా గోపాలరావుపేట స్థానికంగా కొన్ని రోజులు చెప్పుకున్నాం. దీన్ని మా గ్రామస్తులు మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా పొలాల భవిష్యత్తు మారాలి, తిరగరాయాలని చెప్పి గ్రామస్తులు తిరగరాస్తే దాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బుడగ జంగాలని సర్టిఫికెట్ ఇచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి తెలంగాణ వచ్చిన తర్వాత బుడగ జంగం అనేది బీసీ వస్తుంది, బుడగ జంగాలు కాదు మేము బేడ బుడగ జంగాలం అని ఇది ఎంఆర్ఓని మిస్గైడ్ చేసుకుంటూ ఈ టీచర్ వెంకటరమణారెడ్డి సారు, కర్ర వెంకటరమణారెడ్డి సారు, కర్ర శ్యామసుందరరెడ్డి సారు వీళ్ళు ప్రభుత్వ ఏది వాంగ్మూలాలు పెట్టుకుంటూ సర్టిఫికెట్లు ఇప్పించడం జరిగింది. కాబట్టి వాళ్ళతోటి మా పాత కులస్తులకు కూడా అన్యాయం జరుగుతుంది.